IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో హోమ్ గ్రౌండ్లో వరుస పరాజయాలను ఎదుర్కొన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎట్టకేలకు గెలుపు రుచి చూసింది. ఈ సీజన్కు సంబంధించి చిన్నస్వామి స్టేడియంలో తొలి విజయాన్ని అందుకుంది. ఉత్కంఠభరితంగా సాగిన పోరులో రాజస్థాన్ రాయల్స్ పై పదకొండు పరుగుల తేడాతో గెలిచింది. ఒక స్టేజ్లో రాజస్థాన్ బ్యాటర్ల దూకుడు చూసి ఆర్సీబీ ఓడిపోవడం ఖాయంగా కనిపించింది. కానీ చివరి మూడు ఓవర్లలో మ్యాచ్ను ఆర్సీబీ బౌలర్లు అద్భుతంగా మలుపు తిప్పారు. ఆఖరి నాలుగు ఓవర్లలో రాజస్థాన్ విజయానికి నలభై ఆరు పరుగులు కావాలి. చేతిలో ఆరు వికెట్లు ఉన్నాయి. పదిహేడవ ఓవర్లో హేజిల్వుడ్ అద్భుతంగా బౌలింగ్ చేసి హెట్మెయిర్ వికెట్ తీసుకోవడంతో పాటు కేవలం ఆరు పరుగులు మాత్రమే ఇచ్చాడు. మ్యాచ్ ఆర్సీబీ చేతుల్లోకి వచ్చిందని అందరూ అనుకున్నారు. కానీ భువనేశ్వర్ వేసిన పద్దెనిమిదవ ఓవర్లో మ్యాచ్ రాజస్థాన్ వైపు వెళ్ళింది. విజయానికి నలభై పరుగులు కావాల్సి ఉంటే భువి రెండు సిక్సర్లు రెండు ఫోర్లతో ఇరవై రెండు పరుగులు సమర్పించుకున్నాడు. ఆల్మోస్ట్ మ్యాచ్ రాజస్థాన్దే అని అందరూ ఫిక్స్ అయిపోయారు. చివరి రెండు ఓవర్లలో కేవలం పద్దెనిమిది పరుగులే కావాల్సి ఉంది. క్రీజ్లో ధ్రువ్ జురేల్ మంచి ఫామ్లో కొనసాగుతున్నాడు. ఇక్కడే మ్యాచ్ మొత్తం టర్న్ అయింది. హేజిల్వుడ్ వేసిన పంతొమ్మిదవ ఓవర్ మొదటి బంతికి శివం దూబే సింగిల్ తీసి జురెల్కి స్ట్రైకింగ్ ఇచ్చాడు. రెండవ బంతిని వైడ్ యార్కర్గా వేయడంతో దాన్ని జురెల్ షాట్ బాదే ప్రయత్నం చేశాడు. మిస్ అయి కీపర్ చేతిలోకి వెళ్ళింది. బౌలర్, ఫీల్డర్లు అందరూ సైలెంట్గా ఉండగా కీపర్ జితేష్ శర్మ మాత్రం క్యాచ్కి అపీల్ చేశాడు. అంపైర్ కూడా నాటౌట్గా ప్రకటించాడు. డిఆర్ఎస్ తీసుకోవడానికి ఆర్సీబీకి అవకాశం ఉండడంతో జితేష్ శర్మ పట్టుబట్టి మరీ థర్డ్ అంపైర్కు వెళ్ళాడు. రివ్యూలో బ్యాట్కి బంతి తగిలినట్లు చూపెట్టడంతో ధ్రువ్ జురేల్ పెవిలియన్ బాట పట్టాడు. ఆ తరువాతి బంతికే జోఫ్రా కూడా అవుట్ అయ్యాడు. ఆ ఓవర్లో కేవలం ఒక్క పరుగు మాత్రమే లభించింది. ఆఖరి ఓవర్లో పదిహేడు పరుగులు రావాల్సి ఉండగా రాజస్థాన్ వికెట్ కోల్పోయి ఐదు పరుగులే తీసింది. దాంతో రాజస్థాన్ నూట తొంభై నాలుగు పరుగులు చేసి పదకొండు పరుగుల తేడాతో ఓటమి చవిచూసింది. మొత్తం మీద జితేష్ శర్మ రివ్యూ తీసుకోవడం ఆర్సీబీకి విజయాన్ని అందించింది.